మావాడు కూడా 175లో ఒక 90 సీట్లు అడిగి తీసుకుంటాడు కదా చంద్రబాబు దగ్గర, చంద్రబాబుతో దెబ్బలాడి ఒక 90 సీట్లకు పోటీ చేస్తాడు కదా అని చెప్పి ఆశతో చాలామంది ఇప్పటిదాకా ఉన్నారు. కానీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుందో, అతను పవన్ కళ్యాణ్ అనే ఆయన చంద్రబాబు మేలు కోసమే ఎప్పుడు కూడా రాజకీయాలు చేస్తున్నాడు 2014 నుంచి. అతను 25 సీట్లు మించి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోడు అని మేము చెప్తుంటే అందరూ మమ్మల్ని తిడతా ఉండేవాళ్ళు. ఏది యూట్యూబ్లో అడుగునా, మా స్టేట్మెంట్లు అడుగునా మమ్మల్ని బూతులు తిడతా, 25 సీట్లు ఏంట్రా అదిరా ఇదిరా అని చెప్పి తిడతా ఉండేవాళ్ళు. అరే మీరు జగన్మోహన్ రెడ్డి పాలేరులా అన్నారు. ఇప్పుడు అసలు మాకు అర్థం కావట్లేదు, ఎవడెవడకు పాలేరు ఏంటి ఇదంతా. మా వాళ్ళందరికీ అర్థం అవుద్ది. యూట్యూబ్లో కింద కామెంట్లు పెట్టేవాళ్ళు, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, ఖాళీగా ఉద్యోగం చేస్తా కీబోర్డ్ ఎదురుకుండా ఉండి ఫోన్ చేతిలో ఉండి మా వీడియోలు వెనకాల, మా యూట్యూబ్లో మా ఇంటర్వ్యూలు వెనకాల మమ్మల్ని పాలేరు గీలేరు అంటున్నారు. ఇప్పుడు అర్థం అవుద్ది అసలు ఎవడు పాలేరు రా బాబు, చంద్రబాబుకి ఎవడు పాలేరుతనం చేస్తున్నాడు, కులాన్ని ఏం చేశారు? మేము చెప్తున్నాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం, మేము పార్టీ పరంగానే పనిచేస్తామని చెప్తున్నాం. కానీ ఈ కులానికి ముఖ్యమంత్రి కావాలి, రెడ్లు ముఖ్యమంత్రి అయ్యారు, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, అది మనకు వద్దా అని చెప్పి తిప్పి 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 తీసుకెళ్ళి ఎక్కడికి పెడుతున్నాడో చూసాం మనం. ఆయన ఇంకోటి కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, అందరూ మమ్మల్ని పాతికి పాతిక అంటున్నారు, 24 సీట్లు కాదు, మనం ఈ 24 3 పార్లమెంట్లు, 3 పార్లమెంట్లో 3 18 సీట్లు, మొత్తం 40 సీట్లకి మనం పోటీ చేస్తున్నాం అని చెప్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు 40 సీట్లకు పోటీ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారేమో ఒక 305 సీట్లకు పోటీ చేస్తున్నాడు. అంటే 151, ఈయన 24 పోతే అదొక 151, 22 పార్లమెంట్లు, 22 ఏళ్ళు 154, ఆయన ఒక 305, ఈయన ఒక 40, అంటే 345 సీట్లకి ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. మేము 175కి పోటీ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఇది వీళ్ళ తంతు. అసలు వీళ్ళని ఏమనాలి, వీళ్ళు రాజకీయంగా అంటే ఎంత ఆటకాయతనంగా రాజకీయాలు చేస్తారు. ఇంకోటి కూడా ఆయన మొన్నటిదాకా ఏం మాట్లాడాడు, కాపుల ఆత్మగౌరవాన్ని నేను కాపాడుతాను అయ్యి అని చెప్పని, మన కాపులు అసలు పౌరుషం, మన రంగా గారు, అసలు రంగా గారిని ఎవరు బతికించలేకపోయారు, మీరందరూ ఇళ్లలో పడుకున్నారన్నారు. ఇతని మాటలు నమ్మి మొత్తం అందరూ రోడ్డు ఎక్కారు. ఇన్నాళ్ళకి మన కాపులకి పగలు తీయడం ఒకడు వచ్చాడని చెప్పని. ఏమైంది? రంగా గారు వాళ్ళు వీళ్ళు చంపేస్తంటే, తెలుగుదేశం వాళ్ళు చంపేస్తంటే మీరు ఎవరు రాలేదురా కాపులు ఇంట్లోంచి బయటికి అన్నాడు. ఇంట్లోంచి రోడ్డు ఎక్కువ వచ్చారు పాపం. ఏం చేసావు ఇవాళ? ఇంకోటి బాధాకరమైన విషయం ఏంటంటే అండి, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, లోకేష్ నాయుడు అటుపక్క అంటారు తెలుగు తమ్ముళ్ళు, మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే మీరందరూ త్యాగాలు చేయాలని చెప్పని వాళ్ళ ముగ్గురు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్, వాళ్ళ అన్నయ్య నాగేంద్రబాబు, వాళ్ళ ఫ్రెండు నాదెండ్ల మనోహరు, వీళ్ళందరూ ఏం చెప్తారు, మన లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి కాబట్టి మీరందరూ జన సైనికులు అందరూ త్యాగాలు చేయాలి, త్యాగాలు చేయాలని మాట్లాడతారు.
వీళ్ళ ముగ్గురేమో జనసేన కార్యకర్తలందరినీ త్యాగం చేయమంటారు, వాళ్ళ ముగ్గురేమో టీడీపీ వాళ్ళందరినీ కూడా త్యాగాలు చేయమంటారు. వీళ్ళ ముగ్గురు మాత్రం ఎవరు త్యాగం చేయడు. బాలకృష్ణ గారు పోటీ చేస్తాడు హిందూపూర్లో, లోకేష్ మంగళగిరిలో పోటీ చేస్తాడంట, చంద్రబాబు నాయుడు ఏమో కుప్పంలో పోటీ చేస్తా అంట, పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ చేస్తా అంట, ఈయనేమో తెనాలిలో పోటీ చేస్తా అంట, నాదెండ్ల మనోహరు అతనేమో అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తాడు. వీళ్ళు ముగ్గురు మాత్రం త్యాగం చేయరు. ఇటు ముగ్గురు పోటీ త్యాగం చేయరు, అటు ముగ్గురు త్యాగం చేయరు. నాకు మిగతా అందరూ జెండా మోసేవాళ్ళు అందరూ త్యాగం చేయాలి. ఎంత లోకుగా ఉన్నారు పాపం వీళ్ళకి జెండా మోసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు ఒక రాజకీయం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చాక ఒక రాజకీయం. 47 ఏళ్ల ఇండస్ట్రీ, 14 ఏళ్ల ముఖ్యమంత్రి, ఎవడైనా సరే ఈ లక్షల మంది ఫ్యాన్స్ నా వెనకాల ఉన్నారని చెప్పి డబ్బాలు కొట్టేటువంటి పవన్ కళ్యాణ్ ఎవడైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వాల్సిందే. ట్రెండ్ సెట్టర్ ఇతను. రాజకీయాల్లో మీరు చూసుకోండి, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసేటువంటి ప్రతి రాజకీయ ఎత్తుగడ వచ్చే ఎన్నికల్లో ఎత్తుగడ వేయాల్సిందే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చరిత్ర సృష్టిస్తున్నాడు. ఎస్, రాజకీయాలంటే జనంకి గుండెలకు చేరువైనాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నీకు మంచి అభ్యర్థిని పెడుతున్నాడు ఓటేయమని చెప్తే ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నా చూశారు కదా. చంద్రబాబు నాయుడును పవన్ కళ్యాణ్ వాళ్ళు ఏ టికెట్లు చూడండి ఏ పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ దాకా టికెట్లు అనౌన్స్ చేసే దిక్కు లేదు. ఇంకా 175కి ఇంకా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితులు బోర్డులు ఉన్నాయి. టికెట్లు ఇవ్వలేరు, క్యాండిడేట్లు దొరకరు. ఎవడు తిరువూరు క్యాండిడేట్, మా కృష్ణా జిల్లా తిరువూరు క్యాండిడేట్ ఎవడో చూడండి ఒకసారి పరిస్థితి ఏంటి అంటే స్వామిదాసి కాలం కలిసి వచ్చినట్టుందండి.